ప్రియమైన అక్కడ ఏం చేస్తున్నాడు అని అంటే హెచ్చించుకుంటున్నాడు, హెచ్చించుకుంటున్నాడు. దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థనలో కానీ, లేకపోతే ఆత్మీయతలో కానీ, లేకపోతే దేవుని నామాన్ని మహిమపరిచే విషయంలో కానీ ఎప్పుడు కూడా మనం ఏం చేయకూడదంటే అండి, హెచ్చుగా ఉండకూడదు. హెచ్చుగా అన్నీ నాకు తెలిసినట్లుగా, లేకపోతే నేను చేస్తున్నట్లుగా ఎవరు చేయడం లేదు, ఎవరు అనుసరించడం లేదు, దాని ప్రకారంగా ఎవరు నడవలేరు, నడవలేకపోతున్నారు, నేను కాబట్టి చేస్తున్నాను, నేను కాబట్టి నడుస్తున్నాను, నేను కాబట్టి ఇవి చేయగలుగుతున్నాను అని ఎప్పుడు కూడా ఏం చేయకూడదంటే అండి మనం అనుకోకూడదు. పరిసయ్యుడు అనుకుంటున్నాడు, నేనే నీతిమంతుణ్ణి, నేనే పరిశుద్ధుణ్ణి, ఏ దొంగతనము చేయలేదు, ఏ అపవిత్రమైన పనులు చేయలేదు, ఏ విధమైన నా దొంగతనాలు చేయలేదు అని చెబుతూ ఇతర పక్కనున్న లేదా పక్కనున్న ఆ యొక్క ఎవరినంటండి సుంకరిని ఏలెత్తి చూపేవాడిగా ఉన్నాడు. ఎవరిని చెప్పాలి? ఎవరిని? సుంకరిని వేలెత్తి చూపేవాడిగా ఉన్నాడు. అని ఏలెత్తి చూపుతున్నాడంటే ఇతడు ఏం చేస్తున్నాడట? హెచ్చించుకుంటున్నాడు. నేనే నేనే పరిశుద్ధుణ్ణి అన్నట్లుగా ఏమాత్రం కూడా దీనత్వం లేకుండా, ఏమాత్రం కూడా విధేయత లేకుండా, ఏమాత్రం కూడా నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థనలో నన్ను తగ్గించుకోవాలి అన్న ఆలోచన లేకుండా ఏం చేస్తున్నాడంటే అండి హెచ్చించుకునే స్వభావం. వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాను, నా సంపాదన అంతట్లో కూడా పదో భాగాన్ని ఇస్తున్నాను అన్నట్లుగా ఏం చేస్తున్నాడంటే అండి తన్ను తాను తన్ను తాను హెచ్చించుకుని ప్రియులారా ఆ ఏంటి సెలపు డబ్బా మాటలు చెప్పుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. రెండవదిగా ఎవరు ప్రార్థన చేస్తున్నారు? పరి సుంకరి ప్రార్థన చేస్తున్నాడు తన్ను తాను తగ్గించుకుని విధేయతతో, దీన మనసుతో, దీనుడు విరిగి నలిగిన హృదయముతో దేవుని యొక్క సన్నిధానములో దేవుని యొక్క సన్నిధానములో ఏం చేస్తున్నాడంటే ప్రార్థన. కాబట్టి ఈ రోజున దేవుడు పేరు పెట్టబడిన జనులుగా, దేవుని యొక్క రక్తము చేత కడగబడిన ప్రజలంగా, దేవుడు ప్రియులుగా ఎన్నిక చేసుకున్న ప్రజలంగా మనం ఉంటున్న సమయంలో దేవుని లక్షణాలు కలిగిన వారంగా, దేవుని యొక్క స్వభావం కలిగిన వారంగా మనల్ని మనం ఏం చేసుకోవాలంటే అండి తగ్గించుకునే తత్వం మనకుండునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏ విషయంలోనైనా ఏ విషయంలోనైనా మనల్ని మనము తగ్గించుకునే స్వభావం క్రైస్తవుడికి ఉండగలగాలి. లేక దేవుని ప్రజలు లేకపోతే దేవుని ప్రతినిధులకు ఉండగలిగే ఆ స్వభావాన్ని దేవుడు కలగజేయునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధానంలో ప్రేమలరా తగ్గించుకునే స్వభావం, తగ్గించుకునే స్వభావం అనేది చాలా ఆశ్చర్యమైన సంగతి. ఎక్కడ చూసినా కూడా, ఎక్కడ చూసినా కూడా ఏముంటుందంటే అండి అల్లరి, లేక తిరుగుబాటు, లేకపోతే ప్రియుల ఎటువంటి ప్రియులరా ఆ ఏం చేస్తున్నది తగ్గించుకునే తత్వము అనేది లేకుండా పోతుంది.
లేకుండా పోతుంది. భక్తులైన వారు కొంతమంది పరిచర్య చేశారు కొన్ని కొన్ని ప్రాంతాల్లో. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏం చేశారంటండి? పరిచర్య చేశారు. జాన్ వెస్లీ గారు కాలంలో ఇంగ్లాండ్లో పరిచర్య చేశారంట. ఇంగ్లాండ్లో పరిచర్య చేస్తే.